బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. prophet dawood అలైహిస్సలాం కాలంలో ఒక పేద మహిళ ఉండేది. ఆర్థికపరమైన సమస్యలతో సంసారాన్ని నెట్టుకురావడం ఆమెకు కష్టంగా మారింది. నూలు వడకడం ద్వారా దారపు కండలను చేసి వాటిని బజారులో విక్రయించేది. తద్వారా వచ్చిన సొమ్ముతో కుటుంబాన్ని పోషించేది. ఒకరోజు యథాప్రకారం దారపు కండలను తీసుకుని బజారుకు బయలుదేరింది. అనుకోకుండా ఒక కాకి వచ్చి ఆమె తలపై బుట్టలో ఉన్న దారపు కండలను ఎత్తుకుపోయింది. దీంతో ఏం చేయాలో ఆ మహిళకు అర్థం కాలేదు. వెంటనే ఆమె prophet dawood అలైహిస్సలాం దర్బారుకు చేరుకుంది. తనకు జరిగిన అన్యాయాన్ని వివరించింది. ఇప్పుడు నా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? allah న్యాయం ఎక్కడా అంటూ ప్రశ్నించింది. అంతా విన్న prophet dawood అలైహిస్సలాం ఆమెను కాసేపు అక్కడే ఉండమని కోరారు. తప్పకుండా న్యాయం జరుగుతుందని భరోసా ఇచ్చారు. ఈ వాక్య ఇలా ఉండగా మరోవైపు కొందరు వ్యాపారులు నౌకలో సముద్ర మార్గం గుండా ప్రయాణిస్తున్నారు. వారు ప్రయాణిస్తున్న నౌకకు రంధ్రం పడింది. ఆ రంధ్రం ద్వారా నీరు నౌకలో ప్రవేశించసాగింది. నడి సంద్రంలో ఉన్న ఆ వ్యాపారులకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు వారు అల్లాహను ఇలా మొరపెట్టుకున్నారు. ఓ అల్లా, ఈ గండం నుంచి గట్టెక్కించు. ఒడ్డుకు చేరగానే 1000 దీనార్లు దానంగా ఇస్తామని వాగ్దానం చేసుకున్నారు. అప్పుడు allah ఆ కాకిని ఇలా ఆదేశించాడు. మహిళ దగ్గర ఎత్తుకెళ్లిన ఆ దారపు కండెలను నౌకలో జారవిడవలసిందిగా ఆజ్ఞాపించాడు. allah ఆదేశం మేరకు ఆ కాకి ఆ దారపు కండెలను నౌకలో జారవిడిచింది. అప్పుడు ఆ వ్యాపారులు ఆ దారపు కండెలతో నౌకకు పడిన రంధ్రాన్ని పూడ్చివేశారు. సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నారు. వెంటనే prophet dawood అలైహిస్సలాం సన్నిధికి చేరుకున్నారు. జరిగిన వృత్తాంతాన్ని ఆయనకు వివరించారు. అవసరార్థులకు అందజేయవలసిందిగా 1000 దీనార్లను ఆయనకు సమర్పించుకున్నారు. అప్పుడు prophet dawood అలైహిస్సలాం ఆ మహిళను పిలిచి, ఈ దీనార్లు నీకు చెందినవే, తీసుకో అంటూ అందజేశారు. ఆ దీనార్లను అందుకున్న ఆ పేద మహిళ ఎంతో ఆనందపడింది. కారుణ్యమూర్తి అల్లాహకు కృతజ్ఞతలు సమర్పించుకుంది.